ఇక్కడ మీకు కనిపించేది శ్రీ రంగనాథ స్వామి దేవాలయం. ఇది ఉదయగిరి నగరంలో నట్టి నడుబొడ్డున ఉంటుంది. అయితే ఈ దేవాలయం మీరు వచ్చి దగ్గరగా వీక్షించినప్పుడు ఆ అందాలని, ఆ రాళ్ళని, రాళ్ళపై ఉన్న శిల్పాలని అవి చూస్తే ఒళ్ళు గగ్గురు పుట్టిద్ది అనమాట. ఏంటి ఇది ఇలా ఉంది, ఇంత అంటే ఈ గుడి ఇలా ఎందుకు పడిపోయింది, ఇలా ప్రతి ఒక్కటి ఎందుకు పడిపోయింది అనే ఆలోచనలో మనం అలానే సతమతం అయిపోతూ ఉంటాం. అయినా కూడా ఆ శిల్పాలని, ఆ రాళ్ళని, పెద్ద పెద్ద రాళ్ళు, అసలు ఏదైనా ఇంతకుముందు పూర్వం దేవాలయాలు ఎక్కడైనా చూసినా మనం చూసిన దేవాలయాలన్నీ మామూలుగా నార్మల్గా అన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే ఈ దేవాలయం మాత్రం ఆర్కియాలజిస్టులు లెవెల్లో వెళ్ళిపోయింది. దీంట్లో విగ్రహం, గర్భగుడిలో విగ్రహం అవన్నీ ఏం లేవు. ఈ గుడి నిర్మాణం పూర్తిగా వేరే ఎవరైనా వచ్చి దండెత్తి దాన్ని పూర్తిగా శిథిలావస్థలు చేయడం అన్నమాట, పడగొట్టిపోవటం. అంటే ఎందుకు పడగొట్టాల్సి వచ్చింది అంటే ఇంతకుముందు పూర్వం 500-600 సంవత్సరాల కింద శ్రీకృష్ణదేవరాయలు కాలం, ఆ కాలంలో శ్రీకృష్ణదేవరాయలు విజయనగర రాజులు ఉంటారు కదా, వాళ్ళపైన మొఘల్ ఎంపైర్ అంటే ముస్లిం దండయాత్రలు చేసినప్పుడు ఈ గుడి పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ఎందుకు ధ్వంసం చేశారంటే ఆనాటి కాలంలో శ్రీకృష్ణదేవరాయల కాలాన్ని మనం స్వర్ణయుగంలో చూస్తామన్నమాట. అతని కాలంలోనే ఈ వజ్రాలు, ఆభరణాలు, బంగారం ఇవన్నీ విచ్చలవిడిగా, అంటే మన ఎంత విపరీతం అంటే అంత విపరీతంగా ఉంటాయన్నమాట. ఆ కాలంలోనే ఇలాంటి పేరు ప్రతిష్టలు, ఇలాంటి గుళ్ళల్లో విచ్చలవిడిగా పూజలు ఇవన్నీ చేయడం వాళ్ళకు నచ్చలేదన్నమాట. అప్పుడు విజయనగర ఎంపైర్స్ వచ్చేసి మొఘల్ ఎంపైర్ పోటీ పడలేక ఓడిపోవటం, ఆ తర్వాత మొఘల్ ఎంపైరు ఇక్కడ పరిపాలించటం, ఎన్ని దేవాలయాలు ఉంటే అన్ని దేవాలయాలని ధ్వంసం చేయటం అలా జరిగిందనమాట. ఈ గుడికి మీరు వచ్చి చూస్తే ఇంత పెద్ద గుడి ఇలా ఎందుకు అయిపోయింది అనేది పెద్ద ఇబ్బంది, అంటే అసలు ఫీల్ అవుతారు అనమాట. ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవుతారు. ఈ గుడి ఎంత పాతకాలందంటే అంత ఇదిగా ఉంటుంది. ఇంకా అంతేకాకుండా ఇక్కడ ప్రతి ఒక్కటి రాళ్ళ మీద ఉన్న శిల్పాలు కానీ, ఇక్కడ ఇంకా ఒక బావి ఉంది ఇప్పటికీ. ఆ బావి వచ్చేసి కొంతమంది చెప్తున్నారు అక్కడ ఈ బావిలో నుండి సపరేట్గా అప్పట్లో కోటపై నుండి మహారాణి గారికి అద్దాల మేడ నుండి సపరేట్గా ఇక్కడ రహదారి ఉండేది. ఆ మహారాణి గారు ఆ కొండపై నుండి, అంటే ఉదయగిరి కోట ఉంది కదా, ఆ ఉదయగిరి కోట మీదే వీళ్ళందరూ ఉండేవాళ్ళు. అక్కడ అమ్మవారి ఈమెకి మహారాణి ఆ దారిలో వచ్చి దేవుణ్ణి పూజించుకొని రహస్యంగా ఆ దారిలోనే వెళ్ళిపోయేదని ప్రతీతి. అంటే అట్లా చెప్పడం జరుగుతుంది. అది నిజమో కాదో మనం చెప్పలేము. ఇక్కడ శాసనాలు కూడా రెండు ఉన్నాయి. అవి మొత్తం అచ్చంగా కొద్దిగా తెలుగులోనే కనిపిస్తూ ఉంటాయి. మీరు మనం చదివితే బాగా అర్థమవుద్ది. అంతేకాకుండా ఈ గుడికి వచ్చిన వాళ్ళు ఆ కోటకు కూడా వెళ్ళాలి. కోట వెళ్ళడం కొద్దిగా టఫ్ సిచ్యువేషన్. కోటకు అందరూ వెళ్ళలేరు. పైకి పోతే వాటర్ ఉండవు, చాలా కష్టం అన్నమాట. వాటర్ 2 బాటిల్ పెట్టుకొని వెళ్తే ఎటువంటి గొడవలు పడకుండా పైకి వెళ్ళినాక కోటలు చూడవచ్చు. అయితే నేను చూసిన కొండవీటి కోట చూసిన, కొండపల్లి కోట చూసిన, ఇంకా వేరే చిన్న చిన్న కోటలకు వెళ్ళాను. కానీ ఇంత పెద్ద మొత్తంలో నేను చూసిన కోటలన్నింటినీ కలుపుకున్నా కూడా ఇంత పెద్ద కోట ఈ కోటకు సమానంగా ఇవి ఉండవు అన్నమాట. ఉదయగిరి కోట అంటేనే ఒక పెద్దది అనమాట. ఆ కొండ ఎక్కడం కూడా ఒక ప్రశ్నార్థకం. ఆ కొండ ఎక్కితే మనం ఒక హెలికాప్టర్లో నుండి పైనుండి కిందికి చూస్తే ఎలా ఉంటుందో ఆ అనుభూతిని ఖచ్చితంగా చెందుతారు. పైన మసీదులు, విచ్చలవిడిగా తవ్వకాలు, మనము ఇంతకుముందు ప్రజలు అక్కడ నివాసం ఉన్న ఆనవాళ్ళు, చాలా పెద్ద పెద్ద నిర్మాణాలు. ఈ ప్రహరీ మొత్తం ఇప్పటికీ అలానే ఉంది. ఎటువంటి అది ఇంకా సైన్యానికి శిక్షణ ఇచ్చే విధంగా కొన్ని ప్లేసులు, పైన ఫ్లాట్ అన్నమాట మొత్తం. మనం ఎక్కేటప్పుడు కొద్దిగా కష్టపడాలి. కాకపోతే ఇద్దరు ముగ్గురు వెళ్తే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు వెళ్ళండి. ముందు కొండకు వెళ్తారు, తర్వాత ఈ గుడి దగ్గరికి వెళ్తారు. ఏది ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది ఇక్కడ మీకు ఇప్పుడు ఈ వీడియోలు సపరేట్గా వచ్చాయి కదా, ఇక్కడ కూడా అవే ఆ కోటలు ఎంత పెద్దవి అనేది మీకు తెలియజేయడానికి ఈ వీడియో. అసలు యాక్చువల్గా ఈ వీడియోలు నేను దీంట్లో పెట్టలేదు, కానీ మీకు కొద్దిగా ఐడియా ఉండాలని పెట్టాను. ఆ కొండలో నువ్వు ఎంత తిరిగినా కూడా, నువ్వు ఎంత ఓపికతో తిరిగినా కూడా ఆ కొండ మొత్తాన్ని మనం చూడటం అసాధ్యం అన్నమాట. ఇంకా కొన్ని రూట్లకు పోతే అటు సైడ్ పడమర, ఉత్తరం, తూర్పు, దక్షిణం ఉంటాయి కదా. హోటల్లో సపరేట్గా నేను 3 దారులు చూశాను. మొత్తం 4 దారులు ఉంటాయి. 4 పక్కలకి వెళ్ళచ్చు. 4 పక్కలకి వెళ్ళినా కూడా ఇప్పుడు 4 పక్కలకి వెళ్ళేటప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు కొన్ని చోట్లకి దిగేటప్పుడు ఇంకా దిగటానికి మాత్రమే ఉంటుంది, దిగటానికి ఎక్కటానికి మధ్యలో మనం ఎక్కటానికి ఉండదు. కొండంతా చెక్కలు అన్నమాట. అది కొండ అంటే మామూలుగా అన్నీ ఎక్కుకుంటా వెళ్ళలేము. కొన్ని మధ్యలో రాళ్ళు ఉంటాయి కదా కొండ. అసలు ఈ కొండను మీరు చూస్తేనే భయపడతారు అన్నమాట. పైనుంచి చూస్తేనే భయం, పైన ఏదన్నా సైడ్న నిలబడాలన్నా భయం. ఎందుకంటే గాలి అంత ఒక 1 అవర్కి 140 kmతో స్పీడ్తో గాలి రావటం జరుగుతుంది. అందుకంటే అసలు వీడియో తీయటానికి కూడా భయం వేస్తుంది. ఇంకా ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ కనపడేది ఇక్కడ నుంచి ఫస్ట్ మనం ఎక్కి వస్తామన్నమాట. మనం వచ్చేటప్పుడు ఆ రెండు కొండల మధ్య కొన్ని కట్టడాలు, ఆ కట్టడాలు చూస్తేనే మనకు ఆశ్చర్యం కలిగిస్తుంది అనమాట. ఇక్కడ వీళ్ళు ఈ కోటకు వాడుకున్న రాళ్ళన్నీ ఈ కొండలో నుంచి తీసుకున్నాయి. ఆ కొండను ఆడాడ వాళ్ళకి దక్కిన ఆడాడ ఉన్న ఆ రాళ్ళని కట్ చేసి వీళ్ళకి తగినట్టుగా మలుచుకొని కోట నిర్మాణం చేశారనమాట. కాకపోతే ఇక్కడ మనం కొద్దిగా నేను ఇప్పుడు ఈ కోటని ఒక 30% చూసిండొచ్చు, 30% చూసింటా, 30% అంటే ఇంకా 70% ఉంది. ఇంకా ఆ 70% చూడాలంటే మీలాంటి వాళ్ళు నాకు స్నేహితులుగా మారాలి, నా వల్ల అయితే కాదు.